రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి మేమేదో మాట్లాడిన దానికి వాళ్ళు కౌంటర్ ఇచ్చినారు. గౌరవ శాసనసభ్యులు గారు గంగవరం మండలంలో పెట్టిన అవగాహన సదస్సులో మాట్లాడిన దానికే మేము మాట్లాడాల్సి వచ్చింది. ఎందుకంటే శాసనసభ్యులు వారు అమర్నాథ్ రెడ్డి గారిని వాళ్ళ ఊరికైనా సరే మా ఊరికైనా సరే అని ఆ ఛాలెంజ్లు విసిరితే మేము దానికి ఇచ్చినాము. మీరు ఈ ఒట్టి ఛాలెంజ్లు, బుడ్డ బెదిరింపులు, ఉత్తిత్ ప్రగల్భాలు పలికేదే కానీ అభివృద్ధిలో మాత్రమే మేము అడిగినాము. అభివృద్ధి మాత్రమే. మీరు గత ప్రభుత్వము ఈ ప్రభుత్వము, మీరు ఈ ప్రభుత్వంలో అదేదో ఒకటో అర పింఛనిచ్చి ఒట్టి డబ్బా కొట్టుకున్నారు తప్ప వేరే ఏం లేదని కూడా మేము ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మేము మీకు ఇదే విధంగా హెచ్చరిస్తున్నాము. అంతేకాకుండా ఇక్కడ నాయకులు ఏదో చోటా మోటా నాయకులు నలుగురేనో మాట్లాడేది, అధిష్టానం మా ఇన్ఛార్జి వర్యులు మా అమర్నాథ్ రెడ్డి గారు ఎవరేం పని చెప్తే మేము అది చేసుకుని పోతాం. అది మా క్రమశిక్షణ కలిగిన తెలుగుదేశం పార్టీ సిద్ధాంతము. మీరు ఏదో పార్టీలు మారి కండువాలు మారి రాత్రంతా పది గంటలకి మా రేణుకక్కలు కూడా టీ వేసి పొద్దున కొన్ని కండువ కప్పుకునే చరిత్ర మాది కాదు, మాకు అవసరం లేదు. మేమెక్కడ అవినీతికి లేకపోతే ఇంకేమన్నా అధికారంలో ఉన్నప్పుడు ఏదో దోపిడీకి మేము ఎవరు కొంపలో ముంచలేదు. ఒకసారి మీ గుండెల మీద చేయలేసుకొని చెప్పండి. అంతేగాని మీరేదో మీరు మాట్లాడుతుంటే మాకు ఎట్లుందంటే దెయ్యాలో వేదాలు వల్లించినట్లున్నాయి మీరు మాట్లాడుతూ ఉంటే. మీకు రాజకీయ విలువల గురించి ఒకసారి మీరు కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసుకోండా. ఇక్కడ ఎవరు తగ్గేది లేకపోతే ఎవరు వెనక్కి పోయే ప్రసక్తి అయితే ఉండదు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో కూడా అధికారంలో ఎక్కడ ఏ చిన్న అవినీతి పాల్పడకుండా మా అమర్నాథ్ రెడ్డి గారు ఏం చెప్పినా ఆ విధంగా ముందుకు పోయినాము. మేము అదే చెప్పినాం, అమర్నాథ్ రెడ్డి గారి కుటుంబము గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎక్కడ చిన్న మచ్చలేదని ఇటువంటివి చెప్పినాము. అభివృద్ధిలో పోటీ పడండి అయ్యా. ఈరోజు రాష్ట్రం అంతా సర్వనాశనం చేసి అగ్ని గుండంలా చేసేసినారు. నిన్నటికి నిన్న ఎస్సీ పథకాల గురించి హైకోర్టు రో హైకోర్టు మీకు మొట్టికాయ వేయని రోజు ఏదైనా ఉందో ఒక రోజు వెతకండి, అవి చెప్పండి. ప్రతిపక్షంగా మేము ఏదైనా ఉంటే అభివృద్ధి గురించి చెప్తాము. మీరు దాన్ని ఇది చూసుకునే లేకుండా పరిస్థితులు ఉన్నారా మీరు? ఒకసారి ప్రతిపక్షం మేము ఎత్తి చూపిస్తాం, ఇవి తప్పులు ఉన్నాయి, లోపాలు ఉంటాయి. మీకు అధికారం ఇచ్చినాం. అమర్నాథ్ రెడ్డి గారు ఏం చేసి అమర్నాథ్ రెడ్డి గారు చేయలేదు, ఓడించినారు, మీకు ఇచ్చినారు. ఈ మూడున్నర సంవత్సరంలో ఏమన్నా చేసిండారా మీరు? మీరు రాండా ఒక ఆయన చెప్తాడు, అమర్నాథ్ రెడ్డి గారు ఎన్నిసార్లు తిరిగా, మా ఎమ్మెల్యే మూడు సార్లు తిరిగా. తిరగమని చేయమని మీకు ఇచ్చింది అది. మమ్మల్ని ఇంట్లో కూర్చొని పెట్టున్నారు. సమయం వచ్చిన మేము వస్తాము. అది తెలియకుండా మా ఎమ్మెల్యే గారు మూడు తిరగల మూడు సార్లు నాలుగు సార్లు తిరగల ముప్పై మూడు వేలు తిరగలేదా?
మీ అట్లా వ్యక్తులను పక్కన పెట్టుకుని మా అమరన్న గారు ఓడిపోయింది. ఆయన ముందుగానే ఇవన్నీ కొంచెం హుషారు చేసుకుంటే ఓడిండ్రు.
మదన్ మదన్ మాట్లాడు.
కాబట్టి మమ్మల్ని ఇంట్లో కూర్చొని పెట్టినారు, మీకు అధికారం ఇచ్చినారు, మీరు తిరగండా. అంతేకాకుండా ఇంకొక మా మా కుమారుడే ఇంకొక మాట మాట్లాడినాడు, మేము ఎస్సీలు అని చెప్పుకున్నా కూడా సిగ్గుగా ఉంది పట్టుకొని. అయ్యా మానింకా దయచేసి ఎవరికి కులంలో కానీ జాతిలో కానీ మేము తక్కువ చేసిన పనులు మేమేమీ చేయలేదు. నువ్వు చెప్తావు అమరన్న మంత్రి కానప్పుడు ఒక ఎస్సీ కౌన్సిలర్గా నా మీద వివక్ష చూపించినాడు అని. ఆ గడ్డూరులో ఎన్ని ప్లాట్లు మేము వివక్ష చూపించింటే ఒక ప్లాట్లో తగిలిచ్చింటే నిన్నేమైనా చేయండొచ్చు. మేము ఏ రోజన్నా మా అమర్నాథ్ రెడ్డి గారు కానీ మాకన్నీ తెలిస్తే కూడా మేము కళ్ళు మూసుకొని పోయినాము. అది ఒకటి నీ మనస్సాక్షికి తెలుసును. లేపమంటావా, ఎన్నో ఎత్తమంటావా విత్ ప్లాట్ నెంబర్తో సహా? అది వద్దు. ఎందుకంటే గడ్డూరు కాలనీకి గంటావూరు కాలనీకి అమరన్న గారు ఇరవై రెండు నెలలు ఉంటే పరిగెత్తినాడు. అక్కడ ఆయన ఎవరికి వివక్ష చూపలా, ఆయనకి అవసరం కూడా లేదు.
బిఎస్సి కింద లోన్ గడ్డలు మొత్తం
అవి ఉన్నాయి కాబట్టి మీరు ఎన్ని ఇప్పుడు కూడా చేస్తున్నారు. దొంగ తహసీల్దార్ సీలు మీ దగ్గర లేదా, పచ్చింకి మీ దగ్గర లేదా? ఉండా ఇప్పుడు కూడా ఉన్నాయా? ఇప్పుడు కూడా జరుగుతుంది దందా. అవన్నీ కూడా మాకు తెలుసు. అయినా కూడా వద్దు, మేము దీంట్లో అంతా ఈ రొచ్చులేక లాగకూడదు. మేము ఎందుకంటే నీతి నిజాయితీగా ఇది చేసుకొని పోయినాము. రెండోది అగ్రహారం గుడి కూడా చెప్పినారు. ఈ మూడున్నర సంవత్సరంలో మేము అగ్రహారం మీటింగ్లో దయచేసి అర్థం చేసుకోండా, మేము ఎవరిని విమర్శించలేదు, ఎవరికి స్క్రిప్ట్ రాసిలేదు. వాళ్ళై వాళ్ళ గ్రామస్తులు మాట్లాడుతుంటే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మాట్లాడేది. మీరు కావాలంటే విచారం చేసుకోండి. మాకు ఆ కర్మ పట్టలేదు, అవసరం కూడా మాకు లేదు. మీరు అది ఇది చేసేసి ఏదేదో మాట్లాడితే అభివృద్ధి గుడికి మూడున్నర సంవత్సరంలో ఒక మూడున్నర రూపాయలు ఖర్చు పెట్టినారు సుబ్రహ్మణ్య స్వామి గుడికి. ఏమన్నా ఒక రోడ్డు వేయించండి. అమరన్న గారు నాయన బోరేసినారు, అమరన్న జల్లేసినాడు, అమరన్న చెప్తే మేము కూడా స్టెప్స్కి పాడు ఏదో మా ఉడతా భక్తిగా మేము కూడా స్వామి సేవ చేసినాము. మీరు చేయండి, ఏమన్నా చేసినారా? ఆడంతా పోయి ఆ ఊరు ఊరిని ఈ చోటమ్మట నాయకులు పోయి ముంచేది తెలుసును. అది చెప్తారు ఆ కౌన్సిలర్ మాకెవరో కూడా తెలీదు. మొన్న పోతే అమరన్న పోతే మాకెవరో కూడా తెలియదు, ఎవరు కౌన్సిలర్ కూడా, ఎవరు పేపర్లు పెట్టుకున్నారు అడగండమ్మా మాకు కూడా తెలియదు అని చెప్తున్నాయి. ఇట్లంతా మీరు పెట్టుకొని ఇంకొక నాయకుడు చెప్తాడు, అదే ఈయన పార్టీ జంప్ జిల్లాని ఆయన చెప్తాడు, నన్ను మున్సిపల్ ఎన్నికలు ఎన్ని ఇబ్బంది పెట్టించినా తెలీదా? విలువలు ఉన్నాయి మీ దగ్గర, విలువలు కలిగిన రాజకీయం మేము చేస్తున్నాం. ఛాలెంజ్ ఎక్కడైనా కూడా సరే నడి రోడ్లో ఛాలెంజ్కి వస్తాం మేము. విలువలు, నీతి నియ నియామకాలు విలువలతో కూడిన రాజకీయం మేము చేస్తున్నాము. మాకెక్కడ కూడా అవినీతి చేసేది, ఇంకోటి పంపించేది, ఇంకోటి చేసేది మాకు అవసరం లేదు. మా నాయకులు, మా అధిష్టానము, మా పార్టీ ఆ సిద్ధాంతం కూడా కాదు. మీరు ఒకసారి మాట్లాడే ముందు మన వెనక్కి కూడా ఒకసారి తిరిగి చూసుకోండి దయచేసి. అది లేకుండా ఏది పడితే అది మాట్లాడితే అది వద్దు.
ప్రమాణం చేస్తాను చెప్పు.
ఈ డెవలప్మెంట్ జరగలేదనే ప్రతిపక్షంగా మేము చెప్తున్నాం. మీరు మేము ఇది చేసినాం అది చేసినామంటే ఎక్కడన్నా ప్రమాణానికి కూడా మేము సిద్ధం. మీరు ఉంటే కూడా ధారాళంగా రండి, ఒకసారి పరిశీలన చేసుకున్నాం. మేము గౌరవ శాసనసభ్యులు గారిని ఎక్కడా కూడా కించపరిచి అగౌరవంగా ఆయన ఎటువంటి ఇది లేదు. మా శా ఆయన మాకు కూడా శాసనసభ్యులు, ముఖ్యమంత్రి కూడా గారిని ప్రతిపక్షంగా మేమేం అడుగుతామో అదే అడుగుతున్నాము. వ్యక్తిగతం మాకు ఇదొద్దు, మీరు అది ఇంకా కానీ కట్టి పెట్టకపోతే ఇంకా తీవ్రతరం చేస్తాం, ఎక్కడ కూడా వెనక్కి తగ్గలేదని కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై అమరన్న.
మన రాష్ట్రానికి అని ఒక నాయకుడు చెప్తాడు, మీరు వార్డులో పోతే మీ వెనకాల ఎవరినో ఒక ఐదు మంది వస్తున్నారు ఆ వార్డులో ఉండేవాళ్ళు. అవును నాయనా, మీ ఆ వెనకాల కానీ ఐదు ఐదు మంది తిరిగితే వాళ్ళకి రేషన్ కార్డు, ఇది పింఛన్లు అంతా మీరే కట్ చేస్తారు. ఇంత దౌర్భాగ్యంగా చేస్తే ఇంకా మా వెనకాల ఎక్కడ తిరుగుతారు? కొంచెం చెప్పేటప్పుడు ఒక రూలింగ్ పార్టీలో మీరు వండుకుని ఐదు మంది కాకపోతే మా మా మాతో పాటు మా కార్యకర్తలు మేమంతా తిరుగుతా ప్రతి ఒక్క ఇంటికి పోతే వాళ్ళు ఏం ఉంచుతా ఉండారో మాకు తెలుసు, మీకేం తెలుసు చెప్పు. ఐదు మంది తిరగరంట వార్డులో. మాతో తిరిగే వాళ్ళకి మీరు రేషన్ కార్డులు పింఛన్లు అవంతా ఇస్తుండారా? అందులో అప్పటికప్పుడు కట్ చేస్తుండారే. అప్పట్లో కానీ మా చంద్రబాబు నాయుడు అట్లా అనుకుని ఉంటే మీరు ఒకరన్నా బయట తిరిగింటారా? ఏం మాట్లాడుతున్నారు మీరు? కొంచెం నేను యాక్చువల్గా చెప్పాలంటే ఆ క్యాండిడేట్ మంచోడే పాపం. ఎందుకంటే పార్టీ పుట్టినప్పటి నుంచి జెండా మోస్తూనే ఉన్నాడు, ఇంకా మోస్తూనే ఉన్నాడు పాపం. కౌన్సిల్ ఎలక్షన్లో ఇది సీట్ అడిగినాడు పాపం, అతని సీట్ ఇలా సరే.